తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామంలో దేవిచౌక్ సమీపంలో శుక్రవారం ఉదయం పోలీసు అధికారులు చేపట్టిన వాహన తనిఖీల్లో భాగంగా వాహనాలను తనిఖీ చేశారు. ఈ క్రమంలో ఏజెన్సీ ప్రాంతం నుండి నీలం రంగు స్కూటీపై ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులు అను- అనుమానాస్పదంగా కనిపించడంతో గోకవరం పోలీసులు వారిని తనిఖీ చేయగా గంజాయి తరలిస్తున్నట్లు గుర్తించారు. వెంటనే ఆ ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని గోకవరం పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం కోరుకొండ circle inspector Satyakishore Gokavaram police station నందు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సీఐ వెంట గోకవరం ఎస్ఐ పవన్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నువ్వు చెప్పు, ఇప్పుడు నన్ను తీసుకురమ్మంటున్నారు, నీ గురించి మాట్లాడు. త్రిశూలం ఉందేమో చేతిలో, ఎవరు త్రిశూలం ఉన్నవాడు ఎవరు? ఏ బాబు, నీకు అయిపోతుంది. చెప్పారండి. అలా కూడా ఫోటో తీయండి.
తీసాం సార్, ఫోటోలు తీసి పెడతాం.
ఫోటో పంపుతారా? గ్రూప్లో పెట్టుకుంటాను.
పెట్టేస్తాం సార్.
మా గ్రూప్లో పెట్టుకుంటాకి.
అందరికీ నమస్కారం. ఈ- ఈరోజు అనగా పది పది రెండు వేల ఇరవై ఐదో తేదీన ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారు నరసింహ కిషోర్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు, నార్త్ జోన్ డిఎస్పీ గారు శ్రీకాంత్ సారి ఇన్స్ట్రక్షన్ మేరకు గోకవరం తండ్రికొండ ఏరియాలో ఇంటర్ బార్డర్ చెక్ పోస్ట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా A P thirty nine N P five six eight one scooty, blue colour scooty మీద ఒక ముగ్గురు వ్యక్తులు ఒక బ్యాగ్ని పెట్టుకుని వస్తూ ఉంటా వస్తూ ఉన్నారు. అక్కడ వెహికల్ చెక్ చేస్తున్న గోకవరం ఎస్ఐ పవన్ కుమార్ గారు వా- వాళ్ళ స్టాఫ్ తోటి వాళ్ళని పట్టుకుని అదేంటని చెప్పి అడిగితే వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నించారు. వాళ్ళని పట్టుకుని దాంట్లో గంజాయి ఉందని గమనించి వాళ్ళని సెపరేట్ చేసి వాళ్ళ యొక్క స్టేట్మెంట్ లైన్ని రికార్డ్ చేయడం జరుగుతుంది. దీనికి సహకారం డీటీ గారిని, డిప్యూటీ తహసీల్దార్ గారిని తీసుకోవడం జరిగింది. తర్వాత దాన్ని కాటా వేయగా సుమారు పదకొండు కేజీల రెండు వందల గ్రాములు రావడం జరిగింది. వాళ్ళ యొక్క స్టేట్మెంట్ ప్రకారం వాళ్ళు దారకొండ సీలేరు ప్రాంతం నుంచి కిరణ్ ఎలియాస్ సురేష్ అనే ఒక వ్యక్తి దగ్గర నుంచి అది కొనుక్కుని ఇరవై వేలకి కొనుక్కుని తీసుకొస్తున్నట్టు తెలియజేయడం జరిగింది. వీళ్ళ ముగ్గురిని వాళ్ళ ముగ్గురి కన్ఫెషన్ స్టేట్మెంట్ మీద, మీడియా రిపోర్ట్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఎక్కడి నుంచి అయితే వస్తుందో అతను కూడా అదుపులోకి తీసుకుంటాం. వీళ్ళని కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ఎవరెవరు దొరికారు సార్?
ముద్దాయిలండి చింతల మురారి రాజమండ్రి, తర్వాత నూరి హేమంత్ అతను రాజమండ్రి, ఇంకో అతను మల్లేపల్లి నాని అతను రాజమండ్రి.
రాజమండ్రి. వీళ్ళు ఏం చేస్తారు సార్ కుర్రోళ్ళు వీళ్ళు?
ఒక అతను ఇంటర్మీడియట్ అయింది, ఖాళీగా ఉంటాడు. ఒక అతను దారకొండలోనే వర్క్ చేస్తూ ఉన్నాడు మురారి. మురారి మీద అంతకుముందు భద్రాచలం పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఉందండి.
చేస్తాం సార్.
ఈ ఇంకో అతను ట్రాన్స్పోర్టర్ కింద ఉపయోగిస్తున్నాడు, వెహికల్ తీసుకెళ్ళి తీసుకొస్తున్నాడు, తీసుకొచ్చి రాజమండ్రిలో ఇస్తాడు.
Okay sir.
రాజమండ్రిలో ఎవరికి ఇవ్వాలనేది తర్వాత అక్కడ దారకొండలో ఉన్న కిరణ్ చెప్తే దాని ప్రకారం వీళ్ళు ఎవరికి కావాలంటే వాళ్ళకి సప్లై చేస్తారు.
Okay sir. వీళ్ళ బాలు ఉన్నారు సార్, అసలు మేజర్లు అండి?
అందరూ మేజర్లు అండి, ముగ్గురు మేజర్లే.
మేజర్లు అండి. వీళ్ళు లింక్ ఎలా సార్ వీళ్ళకి ముగ్గురికి?
ముగ్గురు గంజాయి కలిసి తాగేవారు, ఒకే ఏరియా వాళ్ళు. ఈ కాలేజీ దగ్గర కలుస్తూ ఉండేవారండి, ఎస్కేవిటి కాలేజీ గ్రౌండ్స్లో కలుస్తూ ఉండేవారు.
ఫస్ట్ టైం సార్, ముందు కూడా ఎలా చేశారు?
అంతకుముందు మురారి, చింతల మురారి అనే అతని మీద భద్రాచలంలో ఇదే గంజాయి కేసు ఉందండి.
మీరు మామూలుగా వేరే పనులు
చేస్తాడు మురారి, అంటే పొలం పనులు అని చెప్పి వెళ్తున్నాడు, ఈ విధంగా సప్లై చేస్తూ ఉన్నాడు, వడ్రంగి పని చేస్తూ ఉంటాడు. దీన్ని వాళ్ళకి గంజాయి వాడటం అలవాటు, ఆదాయ మార్గం కింద కూడా దీన్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి విలేజ్లోనూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏదైనా జరిగితే ఎవరైనా గమనిస్తే దయచేసి పోలీస్ వారికి కానీ, నైన్టీన్ థర్టీ నెంబర్కి కానీ, ఎయిటీన్ సెవెంటీ టూ నెంబర్కి కానీ తెలియపరిచి, వన్ వన్ టూ నెంబర్కి కానీ తెలియపరిస్తే మేము ఇమీడియట్గా అరెస్ట్ అయ్యి వాళ్ళని పట్టుకుంటాం జరుగుతుంది. సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది దాన్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ గంజాయి.